గొర్రెల స్కామ్ తెలంగాణలో అందరికీ తెలిసిన స్కామే, అందరికీ తెలిసిన స్కామే. ప్రతి ఒక్కళ్ళు దీని గురించి మాట్లాడారు, ప్రతి ఒక్క పత్రికలో వచ్చింది, అన్ని కథనాలు వచ్చే దీని గురించి అందరికీ తెలిసిన స్కామే గొర్రెల స్కామ్. కానీ దీంట్లో తెలియని కోణం ఇంకోటి ఉంది తెలుసా మీకు? తెలియని యాంగిల్ ఇంకోటి ఉంది దీంట్లో గొర్రెల స్కామ్లో. చెప్తా చూడండి మీకు అది. యాదవులను యాదవుడే ముంచుడాయే, యాదవులను యాదవుడే ముంచుడు. అంటే పాముని ఏదైతే పామే చంపి తింటుందో ఆ కులం వాళ్ళని బయట వాళ్ళు మోసం చేస్తే బాగోదని ఫీల్ అయ్యాడేమో, ఆయనే మోసం చేశాడు ఆ కులపుస్తనే. ఇప్పుడు మనం బీసీ రిజర్వేషన్ కోసం కానీ బీసీల కోసం కానీ పోరాడుతుంది దేనికి? ఎవరు పోరాడుతున్నారు? బీసీలు పోరాడుతున్నారు. బీసీలు బీసీల కోసం పోరాడతారు, ఎందుకంటే వాళ్ళ దాంట్లో అందరూ బాగుండాలని. కానీ ఇక్కడ చూస్తే ఓ పెద్ద మనిషి ఆయనే వాళ్ళ కమ్యూనిటీ మొత్తానికి మోసం చేశాడు కట్టప్పలాగా. గొర్రెల పథకంలో ఒక మాజీ మంత్రి భారీ కుంభకోణం, సుమారు వేల కోట్ల ప్రజాధనం స్వాహ. మంత్రి పర్యవేక్షణలో ఓఎస్డి కళ్యాణ్ కీలక పాత్ర. మంత్రి పర్యవేక్షణ జరిగిన అనుమానాలు. ఈడీ, ఏసీబీ, సిఐజీ సమ్యక్ దర్యాప్తులో వెల్లడి. ఒక యువకిరణానికి ఎన్నికల నిధులు సమకూర్చింది ఎవరు? ప్రభుత్వ అధికార అవినీతికి పాల్పడితే రిమూవల్ ఆఫ్ the services. అదే నాయకుడు అవినీతి చర్యలకు పాల్పడితే చర్యలు ఎక్కడా చెప్పండి? చర్యలు ఎక్కడ అంటే నాయకులు ఏమన్నా చేయొచ్చా? ఏమన్నా చేయొచ్చా? మరీ చీప్గా గొర్రెల పంపిణీలో కూడా స్కామ్ ఏందండి? ఏదో అంటారు కదా, శ్రీశ్రీ గారు చెప్తారు ఒకటి, సబ్బు బిళ్ళ అగ్గిపుల్ల కాదేది కవితకు అనర్హం అన్నట్టు మన రాజకీయ నాయకులు కుక్కపిల్ల, గొర్రెపిల్ల, పందిపిల్ల దేంట్లో అయినా సరే మన వాళ్ళు స్కామ్ చేయగలుగుతారు. అసలు నాకు అర్థం కాదు అప్పుడప్పుడు రాజకీయ నాయకుల రక్తం ఏమన్నా స్కామ్ పాజిటివ్ అని ఏమన్నా ఉంటుందా? ఏదన్నా చిన్న 10 రూపాయల పని అన్నా, 10 రూపాయల పనే చెప్తున్నాను, నిజంగా 10 రూపాయల పనే చెప్తానండి. 10 రూపాయల పనిలో కూడా మా వాటా ఎంత, మా షేర్ ఎంత, లేకపోతే మా కమిషన్ ఎంత అని అడగందే రాజకీయ నాయకులు ఒక్క పని కూడా చేయరు. అందరు రాజకీయ నాయకులు అట్లా లేరులే కానీ 99% ఉన్నారండి, 99% ఉన్నారు. అందరు రాజకీయ నాయకులు అంతే ఉన్నారు. సరే, ఈ స్కామ్ గురించి చూద్దాం మనం సరే. ఇప్పుడు సరే, సొంత ప్రయోజనాల కోసం స్వార్థపరులైన నాయకులు ఏ స్థాయికైనా దిగజారుతారని అందుకు నిదర్శనమే బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక మాజీ మంత్రి వ్యవహరించిన తీరు. ఆర్థికంగా వెనుకబడిన బీసీ వర్గాల అభ్యున్నతి కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకాన్ని చేపట్టింది. కానీ ఆ మాజీ మంత్రి స్వప్రయోజనాల కోసం ఆ పథకాన్ని అవినీతిమయం చేసి ఆ వర్గాలకు తీవ్ర అన్యాయం చేశారు. సొంత వారిని, ప్రజలను మోసం చేయడానికి వెనుకాడిన నాయకుల స్వార్థపూరిత మనస్తత్వాన్ని ఇది స్పష్టం చేస్తుంది. ఇలాంటి చర్యలు సమాజంలో అసమానతలను పెంచి ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తాయి.
నీతి నిజాయితీ లేని నాయకత్వం సమాజానికి ఎంత ప్రమాదకరమో ఈ ఉదంతం నిరూపిస్తుంది. తెలంగాణ గొర్రెల పంపిణీ పథకం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలన్న ఉన్నత లక్ష్యంతో మొదలై నేడు వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మింగిన ఒక దారుణమైన కుంభకోణంగా మారింది. నిరుపేద గొర్రె కాపరుల జీవితాల్లో వెలుగు నింపాల్సిన ఈ పథకం గత ప్రభుత్వంలోని కొందరు స్వార్థపరుల జేబు నింపే సాధనంగా మారిందని స్పష్టమవుతుంది. ఈ వ్యవస్థీకృత నేరంలో ఉన్నతాధికారుల నుంచి మాజీ మంత్రి వరకు అందరూ భాగస్వాములయ్యారని దర్యాప్తు సంస్థలు నిగ్గుదేల్చాయి. ఇదంతా కేవలం కొద్దిమంది వ్యక్తుల అవినీతి కాదని, ఒక ప్రభుత్వ పథకాన్ని ఏ విధంగా దోపిడీకి వాడుకోవచ్చో తెలిపే ఒక పచ్చి నిజం. ఈ నిజాన్ని Aadab Hyderabad పూర్తి ఆధారాలతో జరిగిన అవినీతి భాగోతాన్ని, అధికారుల అనైతిక కార్యక్రమాలను పూర్తిగా ఆధారాలతో వెలుగు తీసుకొచ్చింది. అంతేకాకుండా ఈ వాస్తవాలను న్యాయస్థానం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ అవినీతి కుంభకోణంపై ఇప్పటికే Aadab Hyderabad న్యాయ పోరాటం కొనసాగిస్తుంది. తెలంగాణలో వెనుకబడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి గొర్రెల పంపిణీ చేయటం ద్వారా వాళ్ళకి కొంత ఇన్కమ్ వస్తుంది, ఏదో ఒక వాళ్ళకి సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినట్టు అవుతారు, ఎంతో కొంత వాళ్ళు స్వయంగా సంపాదించుకుంటారని చెప్పి ప్రభుత్వం ఆలోచించి ఈ ఉచిత గొర్రెల పంపిణీ పథకం పెట్టిందండి. ఊరకే ఇస్తే ఎట్లా? మన బ్లడ్ గ్రూప్ ఏంది? స్కామ్ పాజిటివ్ కదా మన బ్లడ్ గ్రూపు. ఊరకే ఇస్తే ఎట్లా కుదురుతుంది? ఏదో ఒక స్కామ్ చేయాలి కదా దీంట్లో. ఏదో ఒక స్కామ్ చేయకుండా ఎలా? ప్రజలకి మంచి చేయాలంటే స్కామ్ చేయాలి కదా, లేదా మనసు ఒప్పదు కదా. వేల కోట్ల స్కామ్ జరిగింది దీంట్లో కూడా, గొర్రెల పంపిణీలో కూడా. అరే నువ్వు ఒక బీసీ బిడ్డవి, నువ్వు గొర్రెలు పంచడం వల్ల నలుగురు బీసీ బిడ్డలు బాగుపడతారు, వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుందని ఏమాత్రం మానవతా దృక్పథం లేకుండా, ఈ సరే మనిషి అన్నది ఎప్పుడో పోయిందండి, సాటి మనిషి అన్నది ఎప్పుడో పోయింది, మానవత్వం అనేది ఎప్పుడో మంట కలిసిపోయింది, అది వేరే విషయం. కనీసం మనవడు కదా, మన బీసీ బిడ్డ కదా, ఇవి పంచడం వల్ల వాడి జీవితం కొంత మారుతుంది కదా అనే ఆలోచన ఏమాత్రం లేకుండా కూడా దీంట్లో కూడా భారీ స్కామ్. ఎగతాళి చేస్తున్న గొర్రెల పంపిణీ నాటకం. ఈ పథకం అమలు జరిగిన అక్రమాలు చూస్తే సామాన్య ప్రజలు ఆశ్చర్యపోవటం కాదు, నవ్వుకోవడం తప్ప వేరే గత్యంతరం లేదు. చూసారా, బైక్ పైన 126 గొర్రెలు, కారులో 168 గొర్రెలు రవాణా చేసిన రికార్డులో జీవించడం అంట. చూసారా, దీన్ని మించిన జోక్ ఏదన్నా ఉందా? బైక్ పైన 126 గొర్రెలు తీసుకెళ్లారంటండి, కారులో 168 గొర్రెలు తీసుకెళ్లారంట. గొర్రెలా వీళ్ళైతే గొర్రె పిల్లలు కూడా అన్ని పట్టవు కదా. ఏంటి అవి గొర్రె బొమ్మలు తీసుకెళ్లారా? లేకపోతే మీరేమన్నా చిన్నపిల్లలు ఆడుకుంటారు చూడండి, చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి, ఇంత ఇంత టాయ్స్ లాంటివి, అయ్యామని తీసుకెళ్లారా? చూడండి ఎంత నిజంగా నవ్వుకోవటమే ఇవి చూసి మనం.
ఇక అంబులెన్సులు మరియు ఫైర్ ట్రక్కుల్లో గొర్రెలు తరలించినట్టు బిల్లులు సృష్టించడం చూస్తే అధికారులు ఈ పథకాన్ని ఎంత నిర్లక్ష్యంగా అపహాస్యం చేశారో అర్థమవుతుంది. అంటే ఇక్కడ మనకి ఇవన్నీ స్కామ్లో పోయినట్టే, ఈ గొర్రెలన్నీ స్కామ్లో పోయినట్టే కదా. గొర్రెలు బతికున్నాయో లేదో కూడా పట్టించుకోకుండా చనిపోయిన లబ్ధిదారుల పేరుతో కూడా నిధులు కేటాయించడం ఈ కుంభకోణం ఎంత లోతుగా పాతుకుపోయిందో రుజువు చేస్తుంది. అది 14 నుంచి 36 నెలల తర్వాత కూడా యూనిట్లు మంజూరు చేయడం అనేది మానవీయతనే కాదు, ప్రభుత్వ యంత్రాంగం విశ్వాసాన్ని కూడా చంపేస్తుంది. ఈ దారుణాలన్నింటికీ ప్రణాళిక రచించిన అధికారులు మరియు దాన్ని పర్యవేక్షించాల్సిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక మంత్రి బాధ్యత వహించారా? ఒక మంత్రిపై ప్రధానంగా ఆరోపణలు దీని గురించి. ఆ మంత్రి ఎవరో అందరికీ తెలిసిన విషయమే. గొర్రెల పంపిణీ పథకానికి మంత్రిగా వ్యవహరించిన talasani srinivas yadav ఈ మొత్తం వ్యవహారంపై జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉంది. తన శాఖలో వేల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతున్నప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? ఆయన కళ్ళు మూసుకున్నారా లేక ఈ దోపిడీలో భాగస్వామ్యమయ్యారా అనే ప్రశ్నలు ఇప్పుడు ప్రజలకు వస్తున్నాయి. ఎందుకంటే ఆబ్వియస్లీ కదండి, ఇప్పుడు ఆ శాఖ మంత్రి ఆయనే, వేల కోట్ల కుంభకోణం జరుగుతుంది, బైకుల మీద, కార్లల్లో, అంబులెన్సుల్లో, ఫైర్ ట్రక్కుల్లో వేల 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 గొర్రెలు తరలించేశారు. చచ్చిపోయిన మనుషులు కూడా గొర్రెలు ఇచ్చారంట, చచ్చిపోయిన గొర్రెలు కూడా పంచారంట. మరి ఇంత జరుగుతుంటే మంత్రికి తెలియకుండా జరిగిద్దా ఇదంతా? కళ్ళు మూసుకున్నారా? పార్ట్నర్షిప్ ఉందా? పార్ట్నర్షిప్ ఉందా? కళ్ళు మూసుకుని జనం అంతా ఇదిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు కేవలం పథకాల ప్రారంభోత్సవాలకే పరిమితమై ఆ తర్వాత దాన్ని అమలు జరిగిన అక్రమాలను పట్టించుకోకపోవటం ఆయన నిర్లక్ష్యానికి పరాకాష్ట. ఈడీ దర్యాప్తులో మాజీ మంత్రి ఓఎస్డి అంటే స్పెషల్ ఆఫీసర్ ఆన్ డ్యూటీ అనమాట, జి కళ్యాణ్ కుమార్ క్రియాశీలక పాత్ర పోషించడం వెల్లడైంది. ఓఎస్డి స్థాయి అధికారి ప్రభుత్వ నిధులను మళ్లించగలిగాడంటే దాని వెనుక మంత్రి గారి మౌన మద్దతు లేదా ప్రత్యక్ష ప్రమేయం ఎంత ఉందో ఊహించుకోవచ్చు. తన అత్యంత సన్నిహితులలో కుంభకోణంలో భాగమైనప్పుడు మంత్రిగా ఆయన బాధ్యత నుంచి ఎలా తప్పించుకోగలుగుతారు? ఈ కుంభకోణం తెలంగాణ ప్రజల ఆశలను ఒమ్ము చేసింది. ప్రభుత్వ పథకాలపై నమ్మకాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. ఈ మోసాలకి పాల్పడిన అధికారులతో పాటు దీనికి కారకులైన అప్పటి మంత్రిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో ఇలాంటి కుంభకోణాలు జరుగుతూనే ఉంటాయి. మేము అధికారంలోకి రాగానే, కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలు ఇవి, మేము అధికారంలోకి రాగానే ఈ గొర్రెల scam, liquor scam, tonic scam, outer ring road scam, formula E race scam, Kaleshwaram scam, వీటన్నిటిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ సంగతి తేలుస్తామని చెప్పి 2 సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఒక ఈకంత గదల్లా కేసు ఇక్కడి నుంచి ఇక్కడ ఒక ఈ చీపురు పుల్లు ఉంటే ఆ చీపురు పుల్ల అక్కడి నుంచి ఇక్కడ గదల్లా, ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అలా అలా ఫిక్స్డ్గా ఉంది. మేము రాగానే ఇవన్నీ రెవెన్యూ రికవరీ పెడతాం, అన్ని రికవరీ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. ఏం చేశారు మీరు వచ్చాక? ఒక్కడైనా బయటపెట్టగలిగారు కనీసం ఇంతవరకు? ఓ గుంట భూమి రికవరీ చేయగలిగారు మీరు ఇంతవరకు? కనీసం ఒక 100 రూపాయలు రికవరీ చేయగలిగారు మీరు కనీసం ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
వాళ్ళు స్కాములు చేసుకుంటా పోయారు, మీరు వాటిని సపోర్ట్ చేసుకుంటా పోతున్నారు. అంతకుమించి నాకేం కనపడట్లే ఇక్కడ. ఇక్కడ ఇంకో హైలైట్ పాయింట్ చూడండి. 1000 కోట్ల కుంభకోణం ఆడిట్ నివేదిక ఎందుకు ఫెయిల్ అయింది? ఆడిట్ అధికారులు ఏం చేశారు? ఆడిట్ అధికారులు? 1000 కోట్ల స్కామ్ జరుగుతున్నప్పుడు ఏదైనా సరే అండి, ఈ గవర్నమెంట్ స్కీముల్లో కోటి రూపాయలు అయినా సరే దానికి ఆడిట్ అనేది జరుగుతుంది. ఆడిట్ లేకుండా ఉంటుందా ఏదైనా? మరి 1000 కోట్ల కుంభకోణం జరిగినప్పుడు దీనికి ఆడిట్ ఏమైంది? ఆడిట్ రిపోర్ట్ ఏమైంది? ఏం చేశారు ఆడిట్? తెలంగాణ గొర్రెల పంపిణీ పథకంలో 1000 కోట్ల కుంభకోణం జరిగినట్టు దర్యాప్తు సంస్థలు అంచనా వేస్తున్న నేపథ్యంలో ఈ భారీ అవినీతి ఎందుకు గుర్తించలేకపోయారనే ఆడిట్ అధికారులపైన, ఆడిట్ వ్యవస్థపైన తీవ్రమైన ప్రశ్నలు తలెత్తున్నాయి. 2.1 కోట్ల చిన్న ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చిన ఈ కుంభకోణం ఏసీబీ, సిఏజీ, ఏడీ దర్యాప్తు రూపంలో 1000 కోట్లు దాటిందని తెలియంది. ఈ భారీ అక్రమాలను ఆడిట్ అధికారులు ముందుగా గుర్తించడంలో ఫెయిల్ అయ్యారా లేక ఉద్దేశపూర్వకంగా విమర్శించారా? ఇక్కడ ఆబ్వియస్లీ ఈ అధికారులను అడిగితే ఏం చెప్తారు? మంత్రి గారు చెప్పారు మేము చేసాం, లేకపోతే పై అధికారులు మేము చెప్పాం మేము చేసాం, మాకేం తెలియదు అంటారు వీళ్ళు. గ్యారంటీ కదే అంటారు. చూడండి, ఒక పథకంలో ప్రజాధనం సరైన మార్గంలో ఖర్చు అవుతుందా లేదా అని తనిఖీ చేయటం ఆడిట్ అధికారుల ప్రధాన బాధ్యత. కానీ గొర్రెల పథకం విషయంలో వారు ఆ బాధ్యతను నిర్వర్తించడంలో ఘోరంగా ఫెయిల్ అయ్యారు. ఈ కుంభకోణం బయటపడిన అక్రమాలు చాలా ప్రాథమికమైనవి. కనీసం అంటే మినిమం తనిఖీలతో కూడా వాటిని గుర్తించేయచ్చు. దీనికి పెద్ద ఇది కూడా చేయవసరంలా. చిన్న లాజిక్ కూడా గుర్తించిన అసమర్థులు. ఇవేంటంటే లాజిక్ చెప్తాను చూడండి. ఒక్కొక్క బైక్ పైన 126 గొర్రెలు రవాణా చేసినట్లు బిల్లు సృష్టించడం ఒక సాధారణ అధికారి కూడా గుర్తించగలడు. కానీ ఆడిట్ అధికారులు ఈ స్పష్టమైన లోపాలను కూడా పట్టించుకోకుండా వాటికి ఆమోదం తెలిపారు. ఇది వారి నిర్లక్ష్యానికి నిదర్శనం. ఇక నకిలీ రవాణా బిల్లు గుర్తింపులో వైఫల్యం. ఫైర్ ట్రక్కులు, అంబులెన్స్ వంటి నాన్ గుడ్స్ వాహనాలను రవాణాకు ఉపయోగించి చూపించడం అనేది పత్రాల పరిశీలనలో స్పష్టంగా కనిపించే లోపం. ఈ రకమైన ప్రాథమిక తనిఖీ కూడా ఎందుకు జరగలేదో ఆడిట్ అధికారులు చెప్పాలి. ఇక మెయిన్ ఇంకోటి, నకిలీ లబ్ధిదారుల గుర్తింపులో లోపం. మరణించిన వ్యక్తుల పేర్లతో గొర్రెలు కేటాయించడం వంటి మోసాలను నివారించడానికి లబ్ధిదారుల జాబితాను పవర్ రికార్డులతో సరిపోల్చడం వంటి ప్రాథమిక ప్రక్రియలు అవసరం. ఈ ప్రక్రియలు సరిగా అమలు కాదా, లేక వాటిని కూడా లైట్ తీసుకున్నారా? చనిపోయిన వాళ్ళకు కూడా ఇచ్చారండి బాబు, చనిపోయిన వాళ్ళకు కూడా గొర్రెలు పంపకం జరిగింది. ఇక డమ్మీ ఖాతాలు మరి నిధులు మళ్లింపు, ఇది మెయిన్. ఇది ఈడీ దర్యాప్తులో బయటపడిన 200కు పైగా డమ్మీ ఖాతాలను, వాటి లావాదేవీలను ఆడిట్ అధికారులు ఎందుకు గుర్తించలేకపోయారు? లబ్ధిదారులకు వెళ్లాల్సిన నిధులు బినామీ ఖాతాలకు మళ్లించబడినప్పుడు ఈ అసాధారణ లావాదేవీలు ఆడిట్ అధికారుల దృష్టికి ఎందుకు రాలేదు? ఇన్ని జరుగుతుంటే ఇవి చాలా సింపుల్వి, ఎవరైనా సామాన్య అధికారి కూడా గుర్తుపడతారు. మరి ఆడిట్ అధికారులు ఎందుకు వీటిని గుర్తించలేకపోయారు? గుర్తించలేకపోయారా? ఉద్దేశపూర్వకంగా గుర్తించినా కూడా గుర్తించినట్టు యాక్ట్ చేశారా? ఇది మెయిన్ పాయింట్ ఇక్కడ.
Controller and audit general CAG నివేదిక 7 జిల్లాల్లో 253.93 కోట్ల నష్టం అంచనా వేసింది. ఇది కేవలం ఒక పాక్షిక నివేదిక. మొత్తం 33 జిల్లాలకు ఆడిట్ చేసి ఉంటే ఈ కుంభకోణం ఇంకా ముందే పూర్తి స్థాయిలో వెలుగులోకి వచ్చేది. ఆడిట్ అధికారులు ఎందుకు కేవలం కొన్ని జిల్లాలకు మాత్రమే పరిమితం అయ్యారు? మిగిలిన జిల్లాలను ఆడిట్ చేయకుండా విస్మరించడానికి గల కారణాలు ఏంటి? వాటి పరిమితులపైన, పనితీరుపైన ఇప్పుడు తీవ్ర సందేహాలు వ్యక్తమవుతున్నాయి. చూసారా, కేవలం 7 జిల్లాల్లో వీళ్ళు ఆడిట్ చేస్తేనే కాగ్ అనేది ఉంటుంది కదా, కంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ అని కాగ్ నివేదిక అనేది చాలా కీలకమైందనమాట. సో ఈ కాగ్ కేవలం 7 జిల్లాల్లో దీని గురించి ఎంక్వైరీ చేస్తేనే 250 కోట్లు బయటపడింది. 253.93 కోట్లు, సరే ఆనంద యావరేజ్ 250 వేసుకోండి 7 జిల్లాలకి. మొత్తం మనకుంది ఎన్ని జిల్లాలు అంటే 33 జిల్లాలు. అంటే ఎంత 1000 కోట్లు దాటి వెళ్ళిపోతుంది ఇది ఎక్కడికో. మరి ఎందుకు ఇది ఇప్పుడు ఈ కాగ్ కూడా కేవలం 7 జిల్లాలకే ఎందుకు పరిమితమైంది? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు దీనిపైన దర్యాప్తు చేయలేదు? ఎవరు కాంప్రమైజ్ అయ్యారు? ఆడిట్ అధికారులు కూడా ఎందుకు మొత్తం దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయట్లేదు? ఎక్కడ కాంప్రమైజ్ జరిగింది? ప్రభుత్వ నిధుల రక్షణకు అత్యంత ముఖ్యమైన వ్యవస్థల్లో ఒకటైన ఆడిట్ వ్యవస్థ ఈ కుంభకోణంలో ఫెయిల్ అయింది. ఇది కేవలం సాంకేతిక లోపం కాదు, విధి నిర్వహణలో తీవ్రమైన నిర్లక్ష్యం. ఈ కుంభకోణంలో ప్రత్యక్షంగా భాగమైన అధికారులపైనే కాకుండా తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడంలో విఫలమైన ఆడిట్ అధికారులపై కూడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే ప్రజల పన్నుల డబ్బు దోపిడీకి గురవుతూనే ఉంటుంది. ఈ కుంభకోణం ప్రభుత్వ పథకాల్లో పర్యవేక్షణ, ఆడిట్ వ్యవస్థలను మరింత పటిష్టం చేయాల్సిన ఆవశ్యకత స్పష్టం చేస్తుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ సర్కార్ ప్రభుత్వ పథకాలను అర్హులైన లబ్ధిదారులు చేకూర్చే విధంగా పటిష్టమైన చర్యలు చేపట్టాలని ప్రజానీకం కోరుకుంటుంది. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ డిమాండ్ చేసేది ఏందయ్యా అంటే, ఈ దీనిపైన ఏదైతే ఈ గొర్రెల స్కామ్ ఉందో దీనిపైన సమగ్ర విచారణ చేయండి. సమగ్ర విచారణ చేసి ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి. అధికారులైతే అధికారులు, నాయకులైతే నాయకులు, వాళ్ళని శిక్షించండి. ఈ డబ్బంతా ఎటుపోయిందో రికవరీ పెట్టండి. అసలే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా, నిలువుగా అడ్డంగా ముక్కలు ముక్కలు కోసినా రూపాయి వెళ్తున్నా నా కానించని చెప్తున్న ముఖ్యమంత్రి గారు ఇలాంటి స్కాములు బయటికి తీసి రికవరీ చేస్తే వేల కోట్ల డబ్బులు మరి ఎందుకు చేయట్లేదు? మీరు వచ్చి 2 సంవత్సరాలు దగ్గర దగ్గర అయిపోతుంది, ఇంతవరకు దీనిపైన గొర్రెల స్కామ్ పైన ఎందుకు విచారణ లేదు? మరి ఇప్పటికైనా ప్రభుత్వం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్పుకుంటుంది, ప్రజలందరూ కూడా ప్రజాపాలన కోసం వెయిట్ చేస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకుంటుందని ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. చూద్దాం మరి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందో.